ఎందుకంటే ఎక్కువసేపు సిట్టింగ్ పొజిషన్లో కూర్చొని ఉండటం వల్ల కానీ, లేకుంటే జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, హెరిడిటరీ అట్లా కొన్ని కొన్ని లైఫ్ స్టైల్స్ వల్ల వల్ల ప్లస్ ఎక్కువ మజిల్ ఉన్నటువంటి ఫుడ్ మనం ఏదైనా తీసుకుంటే మాత్రం మజిల్ ఖచ్చితంగా ఫామ్ అవుతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ అనమాట. లైక్ చికెన్ లెగ్స్ ఆ టైప్ అనమాట. సో అలాంటి మజిల్ ఎక్కువ ఉన్నటువంటివి, కండ ఎక్కువ కలిగినటువంటి పదార్థాలు మనం ఎంత ఎక్కువ తీసుకుంటే బటక్స్ కానీ, థైస్ కానీ, హ్యాండ్స్ కానీ లావైపోతూనే ఉంటాయి. అదే కాకుండా లేడీస్కి ఏంటంటే పర్టికులర్గా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కువ మజిల్ are fat అనేది ఫామ్ అవుతూ ఉంటుందన్నమాట. సో అది కవర్ చేసుకోవడానికి, తగ్గించుకోవడానికి రకరకాల కష్టాలు పడుతూనే ఉంటాము. యాజ్ ఎ లేడీగా నాకు కూడా తెలుసు ఆ ప్రాబ్లం ఏంటని. సో ఇట్లా బటక్స్ మజిల్స్ని మనం టైటన్ చేసుకోవడానికి కానీ, అక్కడ ఉన్నటువంటి ఎక్సెస్ ఫ్యాట్ మనం రెడ్యూస్ చేసుకోవడానికి చాలా నెంబర్ ఆఫ్ ఎక్సర్సైజెస్ మనకి నెట్లో దొరుకుతూనే ఉంటాయి సెర్చ్ చేస్తే. అయితే ఇప్పుడు మనం ఈరోజు ఏంటంటే కొత్తగా చైర్ సపోర్ట్తో ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. చైర్ సపోర్ట్తో చేయడం వల్ల ఏంటంటే చాలామంది చాలా ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటారు, అయినా రిజల్ట్ అనేది రాదు. ఎందుకు రాదు అంటే మనం కరెక్ట్ టెక్నిక్ ఫాలో అవ్వకపో అవ్వలేకపోవడం వల్ల రిజల్ట్ అనేది తొందరగా రాదనమాట. ఇప్పుడు మనం ఈ చైర్ సపోర్ట్తో చేయటం వల్ల ఏంటంటే మనకి చైర్ అనేది ఒక టార్గెట్ కింద కనిపిస్తుంది. ఆ టార్గెట్ని మనం బేస్ చేసుకుని మనం leg up and downs right సైడ్కి లెఫ్ట్ సైడ్కి అలా మూవ్ చేయడం వల్ల ఏంటంటే ఎగ్జాక్ట్గా బటక్స్ దగ్గర మాత్రమే ప్రెషర్ పడుతుంది. అలా అక్కడ ఎక్కువ ప్రెషర్ మనం సేమ్ ఆ ఒక్క ప్లేస్లోనే ప్రెషర్ క్రియేట్ చేయడం వల్ల అక్కడ ఫామ్ అయినటువంటి ఎక్సెస్ మజిల్ కానీ ఫ్యాట్ కానీ తగ్గించుకోవడానికి, అక్కడ ఉన్నటువంటి మజిల్ని మనం టోన్ చేసుకోవడానికి ఈ చైర్ సపోర్ట్ ఎక్సర్సైజెస్ అనేవి బాగా ఉపయోగపడతాయి. ఆ ఎక్సర్సైజెస్ ఎలా చేయాలి అనేది మనకి యోగా టీచరు శ్రీవాణి చూపిస్తారు, చూద్దాం. ఇప్పుడు మనం చక్కగా అలా చైర్ని మనకి బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్గా one and half or two feet డిస్టెన్స్లో చైర్ పెట్టుకుని వజ్రాసనంలో కూర్చుని మనం మోకాళ్ళ నుంచి ఎగ్జాక్ట్గా వన్ టు టూ ఫీట్ డిస్టెన్స్లో అరచేతులు ఫ్లోర్ మీద పెట్టాలి. పెట్టి స్లోగా నిదానంగా రైట్ లెగ్ చైర్ మీద పెట్టాలి. అలా చైర్ మీద పెడితే ఏంటంటే అది ఎగ్జాక్ట్గా మన బటక్స్ ఉన్న లెంత్కి ఈక్వల్ చైర్ అనమాట. అది మనకి కింద నుంచి లెగ్ లిఫ్ట్ చేయడం వల్ల థైస్ నుంచి బటక్స్కి ప్రెషర్ వెళ్ళటానికి చాలా టైం పడుతుంది. మనది ఇప్పుడు ఓన్లీ టార్గెట్ బటక్స్ దగ్గర ఫామ్ అయినటువంటి మజిల్ మాత్రమే తగ్గించుకోవాలి కనుక దాన్ని ఒక్కదాన్నే బేస్ చేసుకుని చేస్తాం కనుక ఇట్లా చైర్ సపోర్ట్తో చేస్తే రిజల్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు అక్కడ చైర్ మీద నుంచి మనం కాళ్ళని అప్ అండ్ డౌన్స్ చేస్తాం. అలా అలా చేయడం వల్ల చైర్కి టచ్ అవ్వకుండా మనం లెగ్స్ అప్ అండ్ డౌన్స్ చేస్తే ఎగ్జాక్ట్గా బటక్స్ మీద మాత్రమే ప్రెషర్ పడుతుంది. అలా స్టార్టింగ్లో మనం టెన్ కౌంట్స్, తర్వాత fifteen, twenty, thirty, forty, fifty, hundred counts వరకు చేయొచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. రిలాక్స్.
నెక్స్ట్ తర్వాత లెఫ్ట్ లెగ్ మరలా సేమ్ అలాగే అప్ అండ్ డౌన్స్. మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, తెలుస్తుంది. మనం అలా చైర్ని ఒక టార్గెట్ పెట్టుకుని చైర్ దగ్గర నుంచి మనం అప్ అండ్ డౌన్స్ చేయడం వల్ల ఎగ్జాక్ట్గా మనకి హిప్ దగ్గర మాత్రమే ప్రెషర్ క్రియేట్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ఎక్సెస్ మజిల్ కానీ ఫ్యాట్ రిడక్షన్ కానీ ఈ ఎక్సర్సైజ్ బాగా యూజ్ అవుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మనం ఎన్ని చేయగలిగితే అన్ని చేయొచ్చు. రిలాక్స్. ఇలా మనం రైట్ లెగ్తో ఒక ట్వంటీ థర్టీ కౌంట్స్ చేయటం, తర్వాత లెఫ్ట్ లెగ్తో ఒక ట్వంటీ థర్టీ కౌంట్స్ చేసి కొంచెం అలా వజ్రాసనంలో కూర్చుని రిలాక్స్ అవ్వాలి. టూ త్రీ డీప్ బ్రీత్స్ తీసుకుని తర్వాత నెక్స్ట్ ఎక్సర్సైజ్కి రెడీ అవ్వాలి. మళ్ళీ హ్యాండ్స్ ఫ్లోర్ సపోర్ట్ తీసుకోవాలి. రైట్ లెగ్ని చైర్కి అటు సైడ్కి ఇటు సైడ్కి మూవ్ చేస్తూ ఉండాలి. మోకాళ్ళ దగ్గర ఫోల్డ్ అవ్వకుండా, నీస్ దగ్గర ఫోల్డ్ అవ్వకుండా, రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి చైర్కి టచ్ అవ్వకుండా మూవ్ చేయాలి. ఇది కొంచెం టఫ్ ఉంటుంది ప్రాక్టీస్ టైంలో. మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇందాక మీరు అప్ అండ్ డౌన్స్ చేసిన దానికన్నా ఇంకా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. బటక్స్కే కాదండి, సైడ్ ఫ్యాట్ తగ్గడానికి కూడా, సైడ్ థై ఫ్యాట్ తగ్గడానికి కూడా ఈ ఎక్సర్సైజ్ బాగా యూజ్ అవుతుంది. తర్వాత లెఫ్ట్ లెగ్ చక్కగా రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి మూవ్ చేయాలి లెగ్ని. థైస్ బటక్స్ తగ్గడానికి చాలా మంచి ఎక్సర్సైజ్. మీరు ఎన్ని కౌంట్స్ చేయగలిగితే అన్నీ కంఫర్ట్గా చేయండి. కానీ ఈరోజు టెన్ చేస్తే రేపు ట్వంటీ చేయటానికి ట్రై చేయండి, తర్వాత థర్టీ కౌంట్స్ చేయటానికి ట్రై చేయండి. నెంబర్ వన్ రిజల్ట్ ఉంటుంది. రిలాక్స్. మరలా వజ్రాసనంలో కూర్చుని రిలాక్స్డ్ పొజిషన్లో చక్కగా టూ త్రీ డీప్ బ్రీత్స్ తీసుకుని వదలాలి. నెక్స్ట్ థర్డ్ వన్, మనం ఇప్పుడు టూ ఎక్సర్సైజెస్ చేసాము. చైర్ సపోర్ట్తో లెగ్ లిఫ్టింగ్స్ చేసాము. అలాగే చైర్ సపోర్ట్స్తో లెగ్ అటు సైడ్కి ఇటు సైడ్కి మూవ్ చేయడం, యూ షేప్లో మూవ్ చేయడం చేసాము. ఇప్పుడు థర్డ్ వన్ ఒకటి, ఇది మనకి థైస్ తగ్గుతాయి, బటక్స్ తగ్గుతాయి, ఈ రెండింటితో పాటు హ్యాండ్స్ తగ్గడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇలా రిలాక్స్డ్గా ముందు చైర్లో కూర్చుని నీస్ అలా ఫోల్డింగ్ పొజిషన్లో ఉండాలి. తర్వాత నిదానంగా బటక్స్ని ముందుకు తీసుకురావాలి, చైర్లో ఇంచి తీసుకొచ్చి నిదానంగా స్లోగా అప్ అండ్ డౌన్స్ చేయాలి. బటక్స్ని డౌన్ చేయటం, పైకి లిఫ్ట్ చేయటం, డౌన్ చేయటం, పైకి లిఫ్ట్ చేయటం, డౌన్ చేయటం, పైకి లిఫ్ట్ చేయటం, ఇలా మినిమం ఒక టెన్ కౌంట్స్ చేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ మీద ప్రెషర్ క్రియేట్ అవుతుంది, హ్యాండ్స్ తగ్గడానికి యూజ్ అవుతుంది. మనం అలా కౌంటింగ్స్ పెంచే కొద్దీ థైస్ మీద బటక్స్ మీద ప్రెషర్ పడటం తెలుస్తుంది అనమాట. ఫస్ట్ మన వెయిట్ హ్యాండ్స్ ఆపుతాయి కనుక హ్యాండ్స్ మీద ప్రెషర్ ఎక్కువ తెలుస్తుంది. మనకి అబ్డామెన్ మజిల్స్ స్ట్రెంగ్తెన్ అవ్వడానికి కూడా ఈ ఎక్సర్సైజ్ బాగా యూజ్ అవుతుంది.
మీ ఇంట్లో చైర్ మీకు కంఫర్ట్గా లేకపోతే దివాన్ సపోర్ట్తో కానీ, బెడ్ సపోర్ట్తో కానీ, ఏదైనా వాల్ సపోర్ట్తో కానీ ఇట్లా చేయొచ్చు. మీరు ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు చైర్ మీ వెయిట్ ఆపలేదన్నమాట. ఆపలేనప్పుడు చైర్ని ఎవరైనా అయినా పట్టుకోమని చెప్పి కూడా మీరు ఎక్సర్సైజ్ చేయొచ్చు. చూసారు కదండి, చైర్ సపోర్ట్తో మనం బటక్స్ దగ్గర ఫామ్ అనేటువంటి ఎక్సెస్ మజిల్ కరిగించుకోవడానికి ఎలాంటి మంచి ఎక్సర్సైజెస్ ఉన్నాయో. ఇది మనం ఏదైనా కానీ కంపల్సరీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాల్సిందేనండి. ఏదో వన్ టూ డేస్ చేసో లేకుంటే వన్ మంత్ టూ మంత్స్ చేసి నాకు రిజల్ట్ కనిపించట్లేదు నేను మానేస్తా అంటే మీరు ఎప్పటికీ రిజల్ట్ చూడలేరు. మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మీకు కనిపించాలి అంటే ఓపిక్గా ఒక మూడు నుంచి ఆరు నెలల పాటు రెగ్యులర్గా ఒకే టైంలో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే రిజల్ట్ రాకపోవడం అంటూ ఏముండదు, బ్రహ్మాండంగా వస్తుంది. ఇవి కేవలం బేసిక్ ఎక్సర్సైజెస్ అనమాట. అంటే ఓన్లీ హిప్ మాత్రమే తగ్గించుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ చైర్ సపోర్ట్తో ఎక్సర్సైజెస్ బాగా యూజ్ అవుతాయి. ఇంకా లేదు ఇంకా బ్యాక్ థై బ్యాక్ హిప్ తగ్గించుకోవాలి ఇంకా అన్న వాళ్ళకి ఇంకా చాలా ఎక్సర్సైజెస్ ఉంటాయి. అవి మనం ముందు ముందు కమింగ్ వీడియోస్లో తెలుసుకుందాము. ఈ ఎక్సర్సైజెస్ మాత్రం రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటేనే రిజల్ట్ ఉంటుంది. అంతే కదండి, ఓన్లీ ఒక్క ఎక్సర్సైజెస్ చేయడం వల్ల మాత్రమే తగ్గము. ఇది ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మనకి సపోర్ట్ చేస్తుంది. మిగతా fifty percent compulsory diet follow అవ్వాల్సిందే. మీరు హెల్త్ని క్యూర్ చేసుకోవాలన్నా, ఫిజికల్గా ఫిట్గా ఉండాలన్నా, మెంటల్గా ఫిట్గా ఉండాలన్నా, హెల్తీగా ఉండాలన్నా హండ్రెడ్ పర్సెంట్ ఆహార నియమాలు పాటిస్తేనే మనకి మంచి రిజల్ట్ ఉంటుంది.